ఎన్టీఆర్ కొరటాల శివ కాంబోలో వచ్చిన జనతా గ్యారేజ్ ఎంతటి విజయాన్ని అందుకుందో మనకు తెలుసు. ఇప్పుడు వీరిద్దరూ కలిసి చేసిన యాక్షన్ థ్రిల్లర్ దేవర. 6 ఏళ్ల తర్వాత ఎన్టీఆర్ సోలో హీరోగా చేయటం, జాన్వీ ఈ మూవీతోనే తెలుగు తెరకు పరిచయం కావడం భారీ అంచనాలు ఏర్పడ్డాయి. మరి దేవర వాటిని అందుకుందా? ఒక్కసారి చిన్న రివ్యూ చేద్దాం. అసలు కథ ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ తమిళనాడు సరిహద్దు రత్నగిరి ప్రాంతంలో సముద్రానికి ఆనుకుని ఉన్న ఓ కొండపై 4 ఊళ్ళు కలిసి ఎర్ర సముద్రం అని పిలుస్తుంటారు. ఆ పేరు వెనక బ్రిటిష్ కాలం నుండి ఓ చరిత్ర ఉంటుంది. ఆ 4 ఊళ్ళ అవసరాల కోసం దేవర, బైరా అంటే ఎన్టీఆర్ అండ్ సైఫ్ అలీ ఖాన్ వాళ్ళ అనుచరులతో కలిసి ఎర్ర సముద్రం గుండా ప్రయాణం చేసే నౌకలపై ఆధారపడుతుంటారు. ఆ నౌకల్లో అక్రమ ఆయుధాల్ని దిగుమతి చేసుకుంటూ ఉంటారు. సముద్రానికే ఎదురెళ్ళి ఒడ్డుకు చేరుస్తున్న ఆ ఆయుధాలు తమకే ముప్పు తీసుకొస్తాయని గ్రహించిన దేవర ఇకపై ఆ పనులు చేయకూడదని నిర్ణయానికి వస్తాడు. బతకటానికి ఎన్నో మార్గాలున్నాయి, చేపలు పట్టడంపై దృష్టి పెడదామని చెబుతాడు. కానీ బైర అందుకు ఒప్పుకోడు. దాంతో ఇద్దరి మధ్య అంతర్యుద్ధం మొదలవుతుంది. దేవరని అడ్డు తొలగించుకుని సముద్రాన్ని శాసించాలనుకుంటాడు బైరా. దేవర మాత్రం తాను అజ్ఞాతంలో ఉంటూ సంద్రం ఎక్కాలంటేనే భయపడేలా చేస్తుంటాడు. ఆ భయం ఎన్ని తరాలు కొనసాగింది. అజ్ఞాతంలో ఉన్న దేవర కోసం ఆయన తనయుడు వర ఏం చేశాడు? వరని ఇష్టపడిన తంగం అంటే జాన్వీ కపూర్ తదితరుల విషయాలు ఇవన్నీ చూడాలంటే సినిమా తప్పకుండా చూడాలి. ఈ సినిమా అసలు ఎలా ఉంటుందంటే, ఓవరాల్గా ఓ కొత్త ప్రపంచాన్ని ఆవిష్కరించి దాని చుట్టూ తనదైన శైలి, భావోద్వేగాలు, గాఢతతో కూడిన కథని చెప్పే ప్రయత్నం చేశాడు దర్శకుడు కొరటాల శివ. త్రిబుల్ ఆర్తో పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకులకు చేరువైన ఎన్టీఆర్ అందుకు దీటైన పాత్రను ఎంచుకుని దానిపై పరిపూర్ణమైన ప్రభావాన్ని చూపించాడు. పాన్ ఇండియా స్థాయిలో తగినట్లుగా విస్తృత పరిధి ఉన్న కథ ఇది. దానికి తోడు సముద్ర నేపథ్యంలో సాగడం, అదొక ప్రత్యేకమైనటువంటి నేపథ్యం ప్రజలను ఓ కొత్త అనుభూతికి తీసుకువెళ్తుంది. 90వ దశకంలో ప్రారంభమయ్యే ఈ కథలో ప్రేక్షకుడు లీనం కావడానికి ఎంతో సమయం పట్టదు. బ్రిటిష్ కాలం నుండి ఎర్ర సముద్రానికి అక్కడ జనాలకి ఉన్న చరిత్ర, దాని కాపలాగా ఉండే దేవర కథని సింగప్పతో చెప్పిస్తూ, అంటే ప్రకాష్ రాజుతో చెప్పిస్తూ కథను నడిపించిన తీరు ఆకట్టుకుంటుంది. సముద్రంలో ఉవ్వెత్తున ఎగసే కెరటంలాగా ఎన్టీఆర్ పాత్ర పరిచయం అద్భుతంగా ఉంటుంది. ఎలివేషన్స్, సముద్ర నేపథ్యం అభిమానులకే కాదు సగటు ప్రేక్షకుడికి గొప్ప అనుభూతిని పంచుతుంది. నౌకలపై కంటైనర్లని చాకచక్యంగా దొంగిలించడం, ఆ తర్వాత ఆయుధాల కోసం ఊళ్ళో దేవర బైరా మధ్య సాగే భీకర పోరాటం తదితర సన్నివేశాలు ఎర్ర సముద్రంలో మనం కూడా ఒక భాగమా అన్న అనుభూతిని కలిగిస్తుంది. దర్శకుడు తెలివిగా ఆ రెండు పాత్రల్ని అత్యంత శక్తివంతంగా తెరపై ఆవిష్కరించిన తీరు, వాటి మధ్య ఉన్న అంతర్యుద్ధం, ఇవన్నీ సమవుజ్జీ లాంటి ఇద్దరి మధ్య పోరులో గాఢత ఎలా ఉంటుందో దేవర బైరా పాత్రల మధ్య డ్రామాగా అది పక్కాగా కనిపిస్తుంది. చివరిలో వచ్చే పోరాట సన్నివేశాలు, విరామ సన్నివేశాలు మరో స్థాయిలో ప్రభావాన్ని చూపిస్తాయి. ప్రథమార్థంలో ఎర్ర సముద్రం కథ, దేవర బైర పాత్రలు, పోరాట ఘట్టాలు, పాటలు ఇలా దేనికవే సాటి అనిపిస్తాయి. ద్వితీయార్థం కూడా అలా అలా సరదా సరదాగా సాగిపోతుంది. ఓవరాల్గా ఈ సినిమా దేవర సినిమా చూసిన ప్రేక్షకుడికి మంచి అనుభూతి కలిగిస్తుంది. అందరూ తప్పకుండా చూడాల్సినటువంటి సినిమా దేవర.